ఎలా అంటే సెల్ ఫోన్ నుంచి టవర్కి, అక్కడి నుంచి శాటిలైట్కి, తర్వాత రిసీవ్ అవ్వవలసిన మొబైల్కి ఎలా అయితే కాల్స్ వెళ్తున్నాయో సేమ్ అలాగే. కానీ ఇది ఎయిర్లో ట్రావెల్ అవుతాయి. కానీ హార్మోన్స్ అనేవి మన బ్లడ్ స్ట్రీమ్లో ట్రావెల్ అవుతాయి. రీచ్ అవ్వవలసిన ప్లేస్కి రీచ్ అవుతాయి. రీచ్ అయ్యాక స్టిమ్యులేట్ చేస్తాయి. అక్కడ జరగవలసిన పని అప్పుడు మొదలవుతుంది. ఇదంతా ఒక ప్రాసెస్ మన బాడీలో జరుగుతుంది. థైరాయిడ్ గ్లాండ్ కూడా హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది. ఈ హార్మోన్స్ ప్రాపర్గా వర్క్ చేయాలి అంటే మన బాడీ నార్మల్ కండిషన్లో ఉండాలి. నార్మల్ కండిషన్లోనా? నార్మల్గానే ఉన్నాం కదా అంటారా? సరే, మరి నేను అడిగే ప్రశ్నలకు సమాధానం మీ మనసులో ఆలోచించండి. మీరు ఎప్పుడైనా బాగా బాధపడ్డారా? మీలో ఎప్పుడైనా నెగటివ్ ఎమోషన్స్ ఫీల్ అయ్యారా? మీరు ఎప్పుడైనా బాగా అవమానపడ్డారా? మీరు ఎప్పుడైనా బాధింపబడ్డారా? మీరు బాధితులుగా మిగిలిపోయారా? సమాధానం మీ మనసుకి బాగా తెలుసు. చిన్ననాటి నుండి బాధ, అవమానం, బాధింపబడడం అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూనే ఉంటాయి.